మెదక్ జిల్లా మెదక్ మండలం పాతూరు గ్రామానికి చెందిన కుమ్మరి శేఖర్ కుమారుడు అక్షయ్ కుమార్కు నరాల బలహీనతతో వ్యాధితో బాధపడుతున్నాడని, అతనికి వైద్యం చేయించాలంటే ఆర్థిక స్తోమత లేదని వాపోయారు. ఈ మేరకు జిల్లా అభివృద్ధి సమీక్షా సమావేశానికి వచ్చిన రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ కలిసి వినతి పత్రం సమర్పించారు. అందుకు స్పందించిన మంత్రి వెంటనే వైద్యాధికారులతో మాట్లాడి వైద్య చికిత్సలు చేయాలని మంత్రి ఆదేశించారు.
పోతావా? నీలోఫర్ హాస్పిటల్ నేను మాట్లాడతాను. అలా అడ్మిట్ చేపిస్తాను. పోతావా? ఏమి, ఏం పేరు నీది? ఏ ఊరు నీది? పాతురా? నీలోఫర్ మాట్లాడతాను. You recommend ఏ ప్రాబ్లం, ఏం ప్రాబ్లం ఏంటి?
అట్లా పో మరి, మేము నలుగురం.
మేము రిపోర్టర్ బాబు,
నేను మాట్లాడేసి మాట్లాడి నేను చెప్తాను. నేను బీరప్ప చెప్తాను. బీరప్ప నిమ్స్ ఎట్లా పంజాగుట్టలో హాస్పిటల్ ఆడికి ఇప్పుడు మాట చెప్పేస్తాను. తెచ్చుకో, తెచ్చుకో, నేను చెప్పేస్తాను. ఉండమ్మా, ఒక నిమిషం. మా బాధలు వాళ్ళు మీరు ఇక్కడే. ఏం పేరు పెట్టండి?
శేఖర్ సార్.
నీ కొడుకు పేరు?
అక్షయ్ కుమార్ సార్.
వీరప్ప, వీరప్ప, హలో. వీరప్ప, అక్షయ్ కుమార్ అనే అబ్బాయి ఉన్నాడు. I think 4 years or 5 years old, 8 years old. He needs. Veerappa, Veerappa, are you audible now? So one boy named by Akshay Kumar is a native of Medak. He is suffering with some ortho problem, ortho neuro problem, neurological problem ఉన్నది. Father is Shekhar. Tomorrow 10 o'clock he'll come to you. Hello.